హాయ్ అండి అందరికీ, నా business Secret YouTube ఛానల్కి మీ అందరికీ welcome. ఈరోజు మీకోసం kirana shop business ఎలా చేయాలి, ఇన్వెస్ట్మెంట్ ఎంత అవుతుంది, స్టాక్ ఎక్కడి నుంచి తెచ్చుకోవాలి, ఎలా పర్చేస్ చేయాలి, మనకి ఏ ప్రొడక్ట్స్ అయితే ఫాస్ట్ సేలింగ్ ఉంటుంది, ఏ ప్రొడక్ట్స్ అయితే మనకి లాస్ ఉంటుంది, మరియు అన్ని రకాల వస్తువుల మీద ఎంత మార్జిన్ మనకి ఇస్తారు, ఏ రకాల వస్తువులు మనం ఎక్కువగా స్టాక్ చేసుకోవాలి, ఏ రకాల వస్తువులు ఎక్కువగా స్టాక్ చేయకూడదు, మన షాప్లో ఏ ఏ వస్తువులు ఉండాలి, kirana shop ద్వారా నెలకి ఎంత ఆదాయం వస్తుంది అనేది మీకు క్లియర్గా చెప్తాను. ముందుగా ఈ వీడియో లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో పూర్తిగా చూడండి. kirana shop అనగానే మనకి ముందుగా కనిపించేవి ఈ చిప్స్ ప్యాకెట్లు. మార్కెట్లో చాలా రకాల చిప్స్ ఉంటాయి. ఇందులో ఏవైతే ఎక్కువగా అందరూ తినడానికి ఇష్టపడతారో అలాంటి రకాల చిప్స్ మీరు తెచ్చుకోవాలి. పెద్దవాళ్ళు, చిన్నపిల్లలు ఎక్కువగా చిప్స్ ప్యాకెట్లు ఇష్టపడతారు. ఈ చిప్స్ ప్యాకెట్స్కి 15% నుంచి 20% మార్జిన్స్ ఉంటాయి. అలాగే క్రేన్ స్వీట్ ఒక్కపొడి మరియు క్రేన్ హాట్ ఒక్కపొడి ఇలాంటివి కూడా మన షాప్లో ఎక్కువ సేల్ అవుతాయి కాబట్టి అవి కూడా ఎక్కువ మనం తెచ్చుకోవచ్చు. దాంతోపాటుగా మనం చిన్నపిల్లల కోసం ఇక్కడ చూసుకుంటే జెమ్స్ బిళ్ళలు కానీ లాలీపాప్స్ కానీ కూడా మనకి ఎక్కువగా సేల్ ఉంటుంది. వీటన్నింటిపై మనకి 20 to 25 margin వరకు మనకి ఇస్తారు కాబట్టి ఇవి కూడా మనం తెచ్చుకోవచ్చు. అలాగే మనకి ఎక్కువగా చాక్లెట్స్, రకరకాల ఫ్లేవర్స్ మరియు జెల్ చాక్లెట్స్ కానీ బబుల్ గమ్స్ కానీ ఇలా చాలా రకాలు ఉంటాయి. వీటన్నిటిని పిల్లలు ఎక్కువ ఇష్టపడతారు. ఇవి కూడా మనకి ఎక్కువ సేల్స్ ఉంటాయి. వీటి మీద ఐటెం బట్టి మనకి 20 to 30% margin అనేది ఉంటుంది కాబట్టి ఇవి కూడా మనం తెచ్చుకోవాలి. వాటితో పాటుగా స్నాక్స్ టైప్లో మిక్చర్ ప్యాకెట్లు, అప్పడాలు, చేగోడీలు, రకరకాల బిస్కెట్ ప్యాకెట్లు కూడా ఎక్కువగా సేల్స్ అవుతాయి. వీటిలో 15 నుంచి 25% మార్జిన్స్ మనకి ఇస్తారు కనుక ఇవి కూడా మీరు రకరకాలు తెచ్చుకోవచ్చు. ఇంకా ఆవాలు, ధనియాలు, జీలకర్ర, పోపులు, మసాలా దినుసులు ప్యాకెట్లు కూడా ఎక్కువగా సేల్స్ ఉంటాయి. వీటి మీద కూడా 20% వరకు మార్జిన్ ఉంటుంది. ఇంకా సాంబార్ మసాలా ప్యాకెట్లు మరియు రకరకాల మసాలా ప్యాకెట్లు, టీ పొడి ప్యాకెట్లు, కాఫీ పొడి, కారం ప్యాకెట్లు, ఫెయిర్ అండ్ లవ్లీ ప్యాకెట్లు, హెయిర్ కలర్ ప్యాకెట్లు, గమ్ ప్యాకెట్లు, సర్ఫ్ ప్యాకెట్లు ఇవన్నీ కూడా ఎక్కువ సేల్స్ ఉంటాయి. వీటిని కూడా మనం ఎక్కువగా తెచ్చుకోవాలి. వీటి మీద మనకి 20% వరకు మార్జిన్ అనేది ఉంటుంది.
ఇన్స్టెంట్ నూడిల్స్ అయిన మ్యాగీ లేదా ఇప్పీ నూడిల్స్ ప్యాకెట్లు మనకి ఎక్కువగా సేల్ అవుతాయి కాబట్టి వీటిని కూడా మనం తెచ్చుకోవచ్చు. వీటిలో కూడా మనకి ఎక్కువగా ప్రాఫిట్స్ ఉంటాయి. ఇంకా ఎక్కువగా సేల్స్ అయ్యే ఐటమ్స్ మన షాప్లో షాంపూలు. ఈ షాంపూల్లో మంచి బ్రాండెడ్ షాంపూలు ఎక్కువగా సేల్ అవుతాయి. అర్ధ రూపాయి షాంపూలు మరియు రూపాయి షాంపూలు కూడా ఎక్కువగా సేల్స్ అవుతాయి. ఈ షాంపూల్లో కూడా మనకి 15% నుంచి 20% మార్జిన్స్ ఉంటాయి కాబట్టి ఈ షాంపూలను కూడా మనం తెచ్చుకోవాలి. అలాగే ఇలాంటి కర్పూరాలు కానీ టంగ్ క్లీనర్స్ కానీ మనకి సేల్స్ ఉంటాయి మన షాప్లో. ఇలాంటి వస్తువులు కూడా మనం తెచ్చుకోవాలి. ఇంకా మన షాప్లోకి రకరకాల టూత్ పేస్ట్లు 5 రూపాయలవి 10 రూపాయలవి కూడా ఎక్కువ సేల్స్ ఉంటాయి. మార్కెట్లో మంచి పేరు పొందిన బ్రాండెడ్ టూత్ పేస్ట్లు మనం తెచ్చుకోవాలి. దాంతో పాటుగా ఒంటి సబ్బులు, రకరకాల ఒంటి సబ్బులు ఉంటాయి. ఇవి కూడా మంచి బ్రాండెడ్ మనం తెచ్చుకోవాలి. దాంతోపాటు బట్టల సబ్బులు, గిన్నెల సబ్బులు కూడా మనం తెచ్చుకోవాలి. వీటిలో కూడా మనకి 15% నుంచి 20% మార్జిన్ అనేది ఉంటుంది. ఇంకా మన షాప్లోకి పాలగుండ ప్యాకెట్లు కానీ, బూస్ట్ ప్యాకెట్లు, హార్లిక్స్ ప్యాకెట్లు కానీ, అల్లం వెల్లుల్లి పేస్ట్ ప్యాకెట్లు కానీ, పచ్చడి ప్యాకెట్లు కానీ, మరియు డాల్డా ప్యాకెట్లు, నెయ్యి ప్యాకెట్లు ఇవన్నీ కూడా మనకి ఎక్కువగా సేల్స్ ఉంటాయి. వీటి మీద కూడా మనకి 20% మార్జిన్ వరకు ఉంటుంది. అదేవిధంగా జీడిపప్పు ప్యాకెట్లు కానీ, కిస్మిస్ ప్యాకెట్లు కానీ, మసాలా దినుసుల ప్యాకెట్లు కానీ కూడా మనకి ఎక్కువగా సేల్స్ ఉంటాయి. ఇంకా తలకు రాసుకునే కొబ్బరి నూనె డబ్బాలు కూడా ఎక్కువ సేల్ అవుతాయి కాబట్టి ఇవి కూడా తెచ్చుకోవాలి. దాంతోపాటుగా ఇక్కడ చూడండి, పెద్ద సైజు బిస్కెట్ ప్యాకెట్స్ ఉన్నాయి. మార్కెట్లో రకరకాల బిస్కెట్లు దొరుకుతాయి, వీటిని కూడా మనం తెచ్చుకోవాలి. ఇంకా చిన్నపిల్లలకు సంబంధించిన డైపర్స్ మనకి మంచి సేల్స్ ఉంటాయి, ఇవి కూడా మనం తెచ్చుకోవాలి. వీటి మీద కూడా మనకు మంచి పర్సంటేజ్ ఉంటుంది. ఇప్పుడు మనం చెప్పబోయే ఐటమ్స్ మన కిరాణా షాప్లో ముఖ్యమైన ఐటమ్స్. వీటి సేల్స్ మీద మనం ఎక్కువ ఆధారపడి ఉంటాం. మనకి ఎక్కువ ప్రాఫిట్స్ కూడా వీటి మీదే ఉంటాయి. అవి గోధుమ పిండి, మైదా పిండి, శనగలు, మిల్లీ మేకర్, కందిపప్పు, సేమ్యా పుల్లలు మరియు బఠానీలు, వరిపిండి, శనగపిండి, ఇలా అన్ని రకాల తినే పప్పులు కానీ పిండులు కానీ మనం ఇలా బాక్సుల్లో చీమలు పట్టకుండా జాగ్రత్తగా పెట్టుకోవాలి. మరియు ఈ పిండిలను మీరు ఎక్కువగా సేల్స్ చేయొచ్చు. పిండి మిల్లుల నుంచి కూడా మీరు ఆడించి తెచ్చుకొని మీరు సేల్స్ చేసుకోవచ్చు. ఎక్కువగా ప్రాఫిట్స్నిచ్చే ఈ పప్పు దినుసులు, పిండులు కూడా మనం లాస్ అవ్వకుండా ఎక్కువ కాలం ఉంచాలి అనేసి అంటే ప్రతి ఒక్కటి కూడా తెచ్చిన వెంటనే ఇలాగా సపరేట్గా ఒక్కొక్క డబ్బాలో పిండి కానీ పప్పులు కానీ మనం వేసుకోవాలి.
చూడండి, శనగ పలుకులు. దీని మీద కూడా మార్కెట్ నుంచి మనం తెచ్చిన ప్రైస్ కంటే 20% ఎక్కువగా మనం వేసుకొని సేల్ చేయొచ్చు. అంతేకాకుండా పంచదార మీద కూడా మనం ఏదైనా తక్కువ తక్కువగా అమ్ముతాం కాబట్టి, పావు కేజీలు, 100 గ్రాములు ఇలా అమ్ముతాం కాబట్టి మనం 20% మార్జిన్ అనేది మనం యాడ్ చేసుకోవచ్చు. అంతేకాకుండా అటుకులు ప్రతిదీ కూడా ఇలా మనం బాక్స్లో వేసుకుంటే చీమలు పట్టకుండా సేఫ్గా ఉంటుంది. వీటి మీద కూడా మనం 20% వరకు మార్జిన్ మనం వేసుకోవచ్చు. మన షాప్లోకి అత్యంత కీలకమైనది కాటా. మాన్యువల్ కాటా అయినా మనం పెట్టుకోవచ్చు, లేదా కాటా మిషన్ అయినా మనం పెట్టుకోవచ్చు. ఇది 5,000 రూపాయల నుంచి 10,000 వరకు ఉంటుంది. దీని ద్వారా పిండ్లు కానీ, పంచదార, బెల్లం, అటుకులు ఏవైనా సరే తూచి ఇవ్వచ్చు. ఇంకా మన షాప్లోకి తప్పనిసరిగా తెచ్చుకోవాల్సిన ఐటెం, ఫాస్ట్గా వెళ్ళే ఐటెం గుడ్లు. దీని మీద మనకి గుడ్డు ఒకటి 5 రూపాయలు అయితే మనం 6.5 వరకు అమ్మచ్చు. చింతపండు ఎక్కువ కాలం ఉంటుంది కాబట్టి మనం చింతపండు కూడా తెచ్చుకోవాలి. ఇది కూడా ఫాస్ట్గా మూవింగ్ ఉంటుంది, మార్జిన్ కూడా ఉంటుంది. ఇంకా టీ గ్లాసులు మరియు వాటర్ గ్లాసులు మరియు జ్యూస్ గ్లాసులు కూడా మనం తెచ్చుకొని సేల్ చేసుకోవచ్చు. మన కిరాణా షాపు దగ్గరలో టెంపుల్స్ కనుక ఉంటే మనం అరటిపళ్ళను కూడా సేల్ చేయవచ్చు. ఈ అరటిపళ్ళలో కూడా ఎక్కువ మార్జిన్స్ ఉంటాయి. దానితో పాటుగా కొబ్బరికాయలు, ఊదత్తులు, కర్పూరం ఇవన్నీ కలిపి సెట్గా ఇవ్వచ్చు. దాని మీద మనకి ఎక్కువ ప్రాఫిట్స్ ఉంటాయి కాబట్టి ఇవి కూడా మనం సేల్ చేయవచ్చు. ఇంకా మన షాపు దగ్గర మెయిన్ ఉండాల్సింది ఫ్రిడ్జ్. ఫ్రిడ్జ్ అంటే కమర్షియల్ ఫ్రిడ్జ్. ఈ ఫ్రిడ్జ్లో వాటర్ ప్యాకెట్లు, వాటర్ బాటిల్స్, కూల్ డ్రింక్స్, సోడాలు, గ్లూకోజ్ మరియు పెరుగు, మజ్జిగ, అనేక రకరకాల డ్రింక్స్, టెట్రా ప్యాకెట్లు, పాల ప్యాకెట్లు, ఓఆర్ఎస్లు, ఇలా అనేక డ్రింక్స్ మనం పెట్టుకోవచ్చు. వీటిలో మనకి 15 నుంచి 25 మార్జిన్ మిగులుతుంది. కావున ఖచ్చితంగా మన షాప్లో అయితే ఫ్రిడ్జ్ ఉండాలి. ఇప్పుడు వరకు మీకు చూపించిన ఐటమ్స్ అన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయో మీకు చూపిస్తున్నాను చూడండి. ఇదంతా కూడా హోల్సేల్ మార్కెట్. ఇలాంటి మార్కెట్స్ నుంచి అన్ని వస్తువులు కిరాణా షాపుల వారు అందరూ కొనుక్కొని వాటిని కిరాణా షాపుల్లో అమ్ముతారు. ప్రతి ఐటెం కూడా వీళ్ళ దగ్గర బల్క్లో ఉంటాయి. ఈ హోల్సేల్ షాపుల్లో కొన్ని వస్తువులు డైరెక్ట్గా కంపెనీ దగ్గర నుంచే వస్తాయి. కొన్ని వస్తువులు మాత్రం డిస్ట్రిబ్యూటర్స్ ద్వారా వస్తాయి. సబ్బులు, షాంపూలు, టీ, కాఫీ పొళ్ళు అన్నీ కూడా బల్క్గా తెప్పించి మన కిరాణా షాపులకు హోల్సేల్గా ఇస్తారు. చిన్న చిన్న కంపెనీలు తయారు చేసిన చేగోడి ప్యాకెట్లు కానీ, మిక్సర్ ప్యాకెట్లు కానీ, అంతేకాకుండా చాక్లెట్లు, బిస్కెట్లు, రకరకాల స్నాక్స్ కూడా బల్క్లో హోల్సేల్గా మార్కెట్లో లభిస్తాయి. వీటి మీద మనకి 20% మార్జిన్ వేసుకొని సేల్ చేయవచ్చు. మన కిరాణా షాప్లో ఎక్కువగా సేల్ అయ్యే, ఎక్కువగా ప్రాఫిట్స్ ఉండే అనేక రకాల పప్పులు కానీ, పిండిలు కానీ పంచదార, గోధుమ నూక, శనగపిండి, మైదా, సాల్ట్, శనగ పలుకులు, సోలు, నువ్వులు, బఠానీలు, పసుపు, కారం, వెల్లుల్లి, ఎండుమిర్చి, అనేక రకాల ప్రతి ఐటెం కూడా ఇక్కడ బల్క్గా హోల్సేల్గా మనకి దొరుకుతాయి. కాబట్టి ఇక్కడ మనం హోల్సేల్గా కొంటాం. తర్వాత మనం కొన్న ప్రతి ఐటెం మీద కూడా మనం 20% మార్జిన్ వేసుకొని మనం సేల్ చేయాలి. ఈ హోల్సేల్ మార్కెట్లో ప్రతి ఐటెం కూడా బల్క్లో దొరుకుతుంది. కొన్ని కొన్ని చోట్ల పెద్ద పెద్ద హోల్సేల్ షాపులు ఉంటాయి, కొన్ని కొన్ని చోట్ల పెద్ద సంతలు ఉంటాయి, కొన్ని కొన్ని చోట్ల పెద్ద పెద్ద మార్కెట్లు ఉంటాయి. ఇక్కడ నుంచి మనం హోల్సేల్గా సరుకు పర్చేస్ చేసుకోవాలి. అయితే ఇప్పటి వరకు నేను మీకు చూపించిన మన కిరాణా షాప్ బిజినెస్కి 50,000 రూపాయల వరకు ఇన్వెస్ట్మెంట్ ఉండాలి. అయితే మనకు అయ్యే బిజినెస్ నెలకి 1,00,000 రూపాయల బిజినెస్ అయితే మనకి అందులో ప్రాఫిట్ 20,000 నుంచి 30,000 రూపాయల వరకు ఉంటుంది. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని కొత్తగా ఎవరైనా బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళు ఉంటే వారికి షేర్ చేయండి. Thank you.